హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో మనం డిజైనర్ ప్రమిదలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం Fevicryl acrylic paints and Fevicryl acrylic gum వాడుతున్నామండి. Fabric glue అని కూడా అంటారు దీన్ని. సో ఈ యాక్రిలిక్ పెయింట్స్ ఎందుకు వాడుతున్నామంటే ఇవి మంచి షైనింగ్ ఉంటాయి. దట్టు మనం వాడిన తర్వాత ప్రమిదల్ని కడుగుకున్నా కూడా ఇవి పోవు, ఈ కలర్స్ అంత త్వరగా పోవు అనమాట. ఎందుకంటే ఫ్యాబ్రిక్ పెయింట్స్ కదా, సో ఇవి తడిసినా అంత త్వరగా పోవు. సో మనం అందుకనేసి ఈ ఫ్యాబ్రిక్ యాక్రిలిక్ మెటాలిక్ పెయింట్స్ అనేవి వాడుతున్నాం. ఈ వీడియోలో నేను రెండు ప్రమిదలు డిజైన్ చేయడం చూపిస్తున్నానండి. కానీ జనరల్గా మనం డిజైన్ చేసుకునేటప్పుడు ఒక 5 నుంచి 10 వరకు డిజైన్ చేసుకుంటూ ఉంటాం కదా. సో నేను ఇక్కడ కలర్ వేయడం పూర్తి చేసేసానండి. ఇది మెటాలిక్ గోల్డ్ కలర్ అండి. ఇది కూడా ఫెవిక్రిల్ యాక్రిలిక్ కలరే. సో ఇది టచ్అప్ కోసం యూజ్ చేస్తున్నాను. చూడండి, దీనికోసం ఎలాంటి బ్రష్ యూజ్ చేయని అవసరం లేదు. జస్ట్ వేలుతో ఇలా టచ్అప్ ఇచ్చేస్తుంటే మనకి ఆ డిజైన్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ ప్రమిదలకి కొంచెం ఎత్తుగా డిజైన్ ఉన్నది కదా, సో మనం ఎలాంటి బ్రష్ యూజ్ చేయని అవసరం లేదు. నిజానికి బ్రష్ యూజ్ చేస్తేనే క్లమ్జీగా వస్తుంది. వేలుతోనో లేదా ఇయర్ బడ్ కూడా యూజ్ చేయొచ్చు, వేలు బెస్ట్. చూడండి, టచ్అప్ ఇస్తున్నప్పుడు కింద నుంచి పైకి లాగుతూ ఉండాలన్నమాట, పైనుంచి కిందకి కాకుండా. సో కింద కొంచెం డార్క్ వచ్చినా సరే అది షేడింగ్లో కలిసిపోతుంది. నేను ఇలా చుట్టూ ఒక బార్డర్ కింద ఇస్తున్నాను, మొత్తం అంతా వేయడం లేదు, ఎందుకంటే లుక్ బాగుంటుందని. చుట్టూ బార్డర్ ఉండి మధ్యలో ఫ్లవర్కి. సో రెండో ప్రమిదకి కూడా చేసేస్తున్నాను. నెక్స్ట్ మీరు కలర్స్ వేసుకునేటప్పుడు ఎక్కువ ప్రమిదలకు వేసుకుంటున్నారు అనుకోండి, ఒకే కలరు ఏ ఏ ప్రమిదలకు వేయాలో ఆ ప్రమిదలన్నిటికీ పూర్తి చేసేసుకోండి. అంతేకాని ఒక కలరు ఒక ప్రమిదకి వేసి మళ్ళీ బ్రష్ కడిగేసి మళ్ళీ ఇంకో కలర్ వేసి అలా చేయొద్దు. అలా చేయడం వల్ల మనకి టైం ఎక్కువ వేస్ట్ అయిపోతుంది అనమాట. సో ముందే ఏ డిజైన్ ఎలా వేయాలి అనేది ఫిక్స్ చేసేసుకుని వేసుకుంటే మనకి తక్కువ టైంలో ఎక్కువ ప్రమిదలు డిజైన్ చేసేసుకోవడం అవుతుంది. సో ఇవిగో అండి, మన డిజైనర్ ప్రమిదలు అయితే రెడీ అయిపోయాయి. ఇది ఫినిషింగ్. మిడిల్లో చిన్న మిర్రర్ పెట్టాను, చుట్టూ కూడా మిర్రర్స్ పెట్టాను కదా. చూడండి ఎంత ముద్దుగా, ఎంత సింపుల్గా, ఎంత నీట్గా ఉన్నాయో. దీనికి చాలా ఈజీ అండి, ఏం కష్టపడిన అవసరం లేదు. జస్ట్ కొంచెం టైము, కొంచెం ఇష్టము, టైం స్పెండ్ చేస్తే చాలు, అంతే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.